చేతులు జోడిస్తుంది, దండాలు పెడుతుంది.
ఇట్లా పట్టుకో, video మంచిది వస్తుంది, లైవ్ పోతుంది, ఏమనద్దు.
తండ్రి యమధర్మరాజు నువ్వు ఊరుకున్నట్టు తండ్రి, నీవెప్పుడు వత్తగాని నా కొడుకుల మీద ప్రేమలు తీరలేదు, నా బిడ్డ మీద ప్రేమలు తీరలేదు.
జూమ్ చేయి మళ్ళా పోతుంది.
5 నిమిషాల టైం తండ్రి కడసారైన కనుక వెంట చూసుకొని
మళ్ళీ ఏడిపోతుంది. నాకు తెలియదు.
ఏడికే ఒకడికే
వస్తానా అని ఆ తల్లి చంద్రమతి దేవి అమ్మ
ఏం పెట్టమంటే లైవ్
అమ్మా
ఎప్పుడు వెనకకి తిరుగుతున్నదో
అన్నా
కళ్ళు గిర్రాను తిరగబట్టే ఓ దేవుడా,
మెల్లవో మెల్లవో
కళ్ళు గిర్రాను తిరగబట్టే ఓ దేవుడా, గిర్ర గిర్ర తిరుగుకుంటా నారాయణ
లైవ్ video కాల్. అది నిండుతలేదు, ఏడ పెడుతున్నారు
కళ్ళు వాడి వాడబట్టే ఓ దేవుడా, ఓరి కట్టోల కన్న తల్లి ఓ దేవుడా,
ఓ దేవుడు
ఓరి గుట్టోల కొరికిన దేవలారా, ఓరి ఎలుగల్ల పడ్డయి ఆ తల్లికి
వీడు చూస్తున్నారు.
తల్లికి
ఒకరు చూస్తుర్రు ఈడ.
ఎర్రని చూపులన్నా చూస్తున్నదా, ఓరి తల్లడిత్త ఉన్నది రాగా తల్లరా,
ఏడైనా చూపులన్నా చూస్తున్నా తల్లడిస్తా ఉన్నది రాగా తల్లిరా
ఇద్దరు ఆడే.
గొర్రుకుంట గొర్రుకుంటా ఎవలారా,
గొర్రుకుంటా గొర్రుకుంటా ఎవరాలా
పిల్లలా వేడికైనా వస్తున్నదా,
పిల్లలా వేడిగైనా వస్తున్నదా
తొట్టలున్న పిల్లలా ఓ దేవుడా,
కొట్టున్న పిల్లలా ఓ దేవుడా
ఓరి కళ్ళవారు చూడబట్టే నారాయణ
కళ్ళవారు చూడబట్టే నారాయణ
నా కొడుకు
ఏం చెప్తుంది గిల్ల?
బిడ్డ
నా బిడ్డ బంగారు బిడ్డ నా బిడ్డ
తొట్టులున్న పిల్లలా ఓ దేవుడా,
పిల్లలున్న పిల్లలా ఓ దేవుడు
బావు కట్టుకున్నది చంద్రమతి, ఇద్దరు కొడుకులు కాదే
బావట్టుకున్నది చంద్రవాది ఇద్దరు కొడుకులగానే
ఒక్క బిడ్డలు కాదు ఓ దేవుడా,
ఒక్క బిడ్డలు కాదు ఓ దేవుడా
కడుపు కట్టుకున్నదే
కడుపు కట్టుకున్నదే ఎవరాలో
నీ ఫోన్ వస్తలే.
రండి కొడుకులారా కొడుకులారా,
ఎవరు?
రండి కొడుకులారా కొడుకులారా
ఎందుకు తీస్తా?
మిమ్మలాగన్న కానీ నా బిడ్డ
ఎందుకే?
మిమ్మలాగన్న కానీ నా కొడుకు
రాదల్ల కానలేదే నా బిడ్డ,
నా తల్లిగాలేదే నా బిడ్డ
నేను గుల్లడు వేగుళ్ళ కన్నా నా బిడ్డ,
అంత కంప్లీట్.
గుల్లడవే గుల్లగన్నా నా కొడుకు
గురియన్ను అంటలేదు నా బిడ్డ,
లేదు నా బిడ్డ
నేను కామేమి లాభమే బంగారం,
కానేమి లాభమే బంగారు
నేను కలగేమి లాభమే నా బిడ్డ,
మనకేమి లాభమే నా బిడ్డ
మీరు పుట్టాక ముందు నా బిడ్డ,
మీరు పుట్టాక ముందు నా బిడ్డ
నేను తిరగరాని రాజ్యాలు నా బిడ్డ,
మంచిగా పెడుతున్నారు.
తిరగరాని రాజాలు నా బిడ్డ
నేను మొక్కరాని గుళ్ళల్లో నా బిడ్డ,
మొక్కరాని గుల్లల్లా నా బిడ్డ
బిడ్డలేని మొక్కినా నా బిడ్డ,
అడ్డం పెట్టు. దీన్ని పట్టుకుంటుంది.
బిడ్డ నేను మొక్కినా నా బిడ్డ
అడ్డం గట్లనే
మీరు నా కడుపు వచ్చినాక నా బిడ్డ,
నా కడుపు కట్టినాక నా బిడ్డ
అడ్డం పెట్టి.
ఇద్దరు కొడుకులు అని ఎవరారా,
కొడుకులు గాని అవలాలా,
నాకొక్క బిడ్డ అని దేవుడు
నాకొక్క బిడ్డ గాని ఓ దేవుడు,
నేను సంబరపడ్డరా కొడుకులారా,
సంబరపడ్డడా కొడుకులారా,
మిమ్మలాగాని కాదు నా కొడుకు,
మిమ్ములాగాని కాదు నా కొడుకు,
నేను ఏమి సుఖపడుతురా నా కొడుకు,
ఏమి సుఖపడుతురా నా కొడుకు,
నేను ఏమై పడుతురా నా కొడుకు,
ఏమై పడుతురా నా కొడుకు,
నీ ఆటను చూడలేదు నా కొడుక,
ఆటలో చూడలేదు నా కొడుకు,
నీ పాటలు చూడలేదు నా కొడుకు.
పాటలు చూడలేదు నా కొడుకు,
అడ్డమైతే గిటు కూర్చోమని, గిటు కూర్చోమని.
కన్న తల్లి చంద్రమతి దేవి చూడు ఎవ్వా, కొడుకుల ముఖం చూస్తున్నది, బిడ్డల ముఖం చూస్తున్నది.
పండుకో.
నా కడుపు కత్తిరా కొడుక, నువ్వేమో సుఖపడుతుందిరా కొడుకో, మిమ్మల్ని నేను కనుకోనురా కొడుక, నేనేమో సుఖపడుతురా, మీ మీది ప్రేమలు తీరపాయరా, మీ మీది బొమ్మలు తీరపాయరా, ఇళ్ళ నా పానం వెళ్ళిపోతారా కొడుకో, నా జీవనం వెళ్ళిపోతారా బిడ్డ, మీకు మాడకు దూరస్తే నా బిడ్డో,
మన కూతురులెత్తే నా బిడ్డ,
మాడకోవాలంటే వాలే నా బిడ్డ,
మరగవరంట వారే నా బిడ్డ,
నీకు పాలకు దూరస్తే నా బిడ్డ,
పాల కూతురులెత్తే నా బిడ్డ,
నీకు పాలెవరు అయ్యవాలే నా బిడ్డ,
మళ్ళీ ఎందుకు ఎత్తున్నావు?
పాలవలి వారే నా బిడ్డ,
నీకు లాలెవరు అయ్యవాలే నా బిడ్డ,
పాలవలి వారే నా బిడ్డ,
నువ్వు జోరలెవరు వాడవాలే నా కొడుకా,
జోలవల వాడు వారే నా కొడుకు,
నువ్వు అవ్వలేని పిల్లలంటే నా కొడుకు,
అవ్వలేని పిల్లలంటే నా కొడుకు,
నువ్వు అగమ్మ భక్తులే అవ్వలారా,
ఆలమ్మ భక్తులే ఎవరారా,
తల్లి లేని పిల్లలంటే ఓ దేవుడో,
తల్లిలేని పిల్లలంటే ఓ దేవుడు,
నువ్వు దయ్యాల పాలు కదే అవ్వలారా.
దయ్యాల పాలు కాదే ఎవరారా,
కన్న తల్లి చంద్రవాది దేవుడు ఎవ్వ, నాకు కొడుకులు పుట్టక ముందు, నాకు బిడ్డ పుట్టక ముందు ఎవ్వ, కొడుకులు పుట్టాలే నాకు బిడ్డలు పుట్టాలని పుట్టెడు కట్టబడ్డ ఎవ్వా, నా కొడుకులు పుట్టినాక నాకు బిడ్డ పుట్టినాక వాళ్ళ లాడవాడక ముందు, వాళ్ళకు జోలవయ్యక ముందు, అల్ల మీ ప్రేమలు తీరక ముందు ఆ పాపకారు దేవుడు నన్ను రమ్మంటున్నాడే ఎవ్వా, ఇప్పుడో అప్పుడో నా పానం పోయేటట్టు ఉన్నదని తొట్టెల పిల్లల బిగ్గిత వరము కొంగనే గప్పుడే నడుల్లో ఉన్న రాజుల్ల కాశీని మీదికెళ్ళి రాజు వస్తున్నాడు.
చెప్పింది మనిషి.
దేవి ఏమైందమ్మా, నీ ఎలిగండ్లు పడ్డాయి, ఈ ఎర్రటి సూపులు చూస్తున్నావు బామ్మ, నీకు ఏమైందా అని ఆ రాజు అలుగుతుంటే రా దేవుడు,
ఎన్ని నిమిషాలు అయితే
అయ్యో
మరి ఆ తల్లి చూడరాదేమో దేవుడా,
ఓ దేవుడు,
భర్త పాదాల మీద ఎవరారా
భద్రపాదాల మీద ఎవరారా,
తల్లి పడుతూ ఉన్నదా?
అదారా ప్రాణాలా ఓ నాలో,
ఏమంటే చెప్పాలే
నలుగురు ఉన్నారా?
ఏమంటే పోలే ఓ నాలో,
దేవి, ఏమి జరిగిందమ్మా?
నేను ఎక్కడ పోదునే ఓ నాదా,
చెప్పలేను వత్తలేవు నాదా.
నలుగురు చూస్తురు. నలుగురు పైన నలుగురు కాదు,
చెప్పలేని వత్తలే ఓ నాదో,
నాదా, నాటి కాలం లోపల నాదా సంతాన ఫలానికి వెళ్ళినాడు.
ముగ్గురే. ముగ్గురే. ఇది ఒకటే ఫోటో.
శివశంభోని గుళ్ళల్లో నేను తపసు పట్టినాడు. ఎక్కడికే జంగమయ్య వచ్చిన నా బిడ్డ, నీకు బిడ్డ పుడుతున్న బిడ్డ, తల్లికి అన్నాడు బిడ్డ ఉన్నదంటే నేను కొడుకుల కన్న తల్లిని కావాలి, నేను బిడ్డల కన్న తల్లిని కావాలా అని నా ప్రాణాల కొప్పుకొని నాదా సంతాన ఫలం తీసుకున్నా.
అవి దోమలు కడుతున్నాయి, వెనకకు జరుగు. దోమలు చెవులలో వస్తాయి, వెనకకు జరుగు,
ఎల్ల కళ్ళల్ల ఎవరల్ల కళ్ళబడుతున్నారు.
వెనకకు జరుగు.
ఇప్పుడో అప్పుడో నా పానం పోయేటట్టు ఉన్నది నాదా. క్షణాల మీద నా పానం పోతుంది. మన పిల్లలు నాదా కనుడు నా వంతు అయింది కానీ సాధుడు నీ వంతు కావాలి.
దోమలు అప్పుడే దేవి.
మన పిల్లలు నాదా పెంచడానికి నాకు బాధ లేకపోయినా నేను కొట్టేటోళ్ళ చూడరానేవో నాదా,
కొట్టడల్ల చూడరానే ఓ నాదో,
నువ్వు తిట్టేటోళ్ళ చూడరానేవో నాదా.
నేను తిట్టడల్ల చూడరానే ఓ నాదా,
అవ్వలేని పిల్లలు మన పిల్లలు,
అవ్వలేని పిల్లలు మన పిల్లలు,
మన పిల్లలు ఉన్నారే నాదా.
మన పిల్లలున్నరే ఓ నాదా.
నాదా మన కొడుకుల మీది ప్రేమలు తీరక ముందు, మన బిడ్డల మీది భ్రమలు తీరక ముందు నాదా ఇక నేను వెళ్ళిపోతున్నా నాద, నీ చేతి లోపల పెడుతున్నాను నాదా, ఇక నేను వెళ్ళిపోతున్నా అని ఆ తల్లి ఎవలాలా ఎవలొల్లు బయట ఏమ పాశాలు వేసుకుంటంగా ఎల్ల నన్ను నేను కనుక్కున్నా కానీ ఎవ్వా నా ప్రాణం వెళ్ళిపోయినాక, నా జీవనం వెళ్ళిపోయినాక నా పిల్లలకు కానీ పురుడు ఎవరు ఎత్తరు, పుట్టింటికలు ఎవరు ఎత్తరు. అందుకే అంటారు నా తలలాల పానం పోయేటోళ్ళకే కళ్ళల్లో ఎవలొల్ల కనిపిస్తారాట. ఎల్ల పోటల లోపల కనబడుతున్నది కన్న తల్లి సత్తవ్వా. నలుగురు బిడ్డలు కనుక్కొని ఒక్కగాన ఒక్క కొడుకును కనుక్కొని నా కొడుకులు బతకాలే నా బిడ్డలు బతకాలని పుట్టడి కష్టం చేసి రెక్కలు ముక్కలు వేసుకొని కన్న తల్లి సత్తవ్వా తినక పెట్టుకొని కొడుకులు సాదుకున్నది, నలుగురు బిడ్డలు సాదుకున్నది. ఎవలారా తన పాన వెళ్ళి పొంగ కళ్ళల్ల యమలల్ల కనబడంగా వారి కొడుకు అది కట్టినాడా సత్తవ్వకో
కొడుకు కట్టినాడా సత్తమ్మకు.
నా కొడుకు నా కొడుక
రామ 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 రామ,
ఎక్కడ ఉన్నవురా నా కొడుకు,
ఎక్కడో పిల్లలు రామ కొడుకు,
ఎక్కడ ఉన్నవురా నా కొడుకు,
నువ్వు ఎక్కడా ఉన్నావు రామ కొడుక,
నా కళ్ళల్లో ఏములల్లు నా కొడుకు
కళ్ళ ఏమున్నావు నా కొడుకు,
కళ్ళబడుతూ ఉన్నారు నా కొడుక,
కళ్ళవాడు ఉన్నావు నా కొడుక,
ఎవరల్ల బాధ నా కొడుకు,
దేవుళ్ళ వాళ్ళకు నా కొడుకు.
వెళ్ళిపోతా ఉన్నరా నా కొడక.
నేను వెళ్ళిపోతూ ఉన్నరా నా కొడుకు.
నా నలుగురు బిడ్డలారా బిడ్డలారా
నలుగురు బిడ్డలారా బిడ్డలారు
వెళ్ళిపోతా ఉన్నదే యాదమ్మా.
వెళ్ళిపోతూ ఉన్నగాదే అమ్మ.
నా బిడ్డరా సుగుణవ్వ నా బిడ్డ,
బిడ్డరావు సుగుణవ్వ నా బిడ్డ,
నా బిడ్డరా నరసవ్వ నా బిడ్డ,
బిడ్డరావు నరసవ్వ నా బిడ్డ,
నా బిడ్డ గౌరవ్వ నా బిడ్డ,
బిడ్డ గౌరవ గౌరవ
నా బిడ్డల విజయ విజయ.
బిడ్డ విజయ విజయ.
నాకు నలుగురు బిడ్డలని ఎవలారో
నలుగురు బిడ్డలని అమరాలు
నేను సంబరా పడ్డనే బిడ్డలారా.
సంబరాలు పడ్డనే ఎవరాలు
నా బిడ్డలారా, ఇన్ని రోజుల దాకా ఏ పండుగ అయినా కానీ ఏ పబ్బమైనా కానీ బిడ్డ మిమ్మల్ని వదిలికట్టుకొని ఘనంగా పండుగ చేసుకున్నా నా బిడ్డ వచ్చేటి పండుగల్లా మా తల్లి వస్తుంది సత్తవ మమ్మల్ని తోలకపోతుందా అని నా తవ మీరు చూస్తారా నా బిడ్డ.
నా బిడ్డ
మీరు ఏడిచేడు బిడ్డలా నా బిడ్డ,
ఏడు బిడ్డలా నా బిడ్డ.
నా బిడ్డ ఏడిచేడు బిడ్డలను తోలకపోను రాను బిడ్డ, ఊకుంచరాను బిడ్డ, మిమ్మల్ని నేను కన్నగాని బిడ్డ మీ రాతగనలేదు. ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డ, మీ అన్న ఉంటున్నాడు బిడ్డ, మీ తమ్ముడు ఉంటున్నాడు, మీరు వచ్చి పోయేవాడు పిల్లలు బిడ్డ. ఏ పండుగైనా ఏ పబ్బు అయినా కాని బిడ్డ మీ అన్నని మీ తమ్ముడిని మీరు మరుసుండకుర్రమ్మా. నా కోడలా సుగుణవ్వ నా బిడ్డ,
కోడలా సుగుణవ్వ నా బిడ్డ,
వచ్చే బిడ్డలు నా పిల్లలు
అటువయ్య బిడ్డలు నా పిల్లలు,
ఏ పండుగైనా కానీ నా బిడ్డ
ఏ పండుగ కానీ నా బిడ్డ
నా పిల్లల చేసుకున్నావు.
పిల్లల మరవకే సుగుణవ్వ.
నా పిల్లలను మరిచి ఉన్ననాడు నన్నాలు చేసుకుంటా నా బిడ్డలు ఏడ్తారే బిడ్డ. నేను వెళ్ళిపోతున్నాను కోడలా.
ఏమిటమ్మ కోడలాని నా కోడలా.
కల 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 కన్నీరు తీసినట్టు
ఆ
ఆ తల్లి చూడు ఎవ్వా చంద్రమతి దేవి విలవిల విలవిల కొట్టుకుంటున్నది. భర్త చేతి లోపల పెరిగిన పిల్లగండ్ల పెట్టంగా ఏమంటున్నది నాదా, పురుడు ఎవరు చేస్తారు, పుట్టెంకలు ఎవరు చేస్తారు, సావంగా వెనక నా పిల్లలకు నేను పేరు పెట్టుకుంటున్నా అని కొడుకును చూస్తున్నది. నా కొడుకు వరవంతి రాజా పెద్దోడా అరవంతి రాజా, నా కొడుకు పూబంతి రాజా, నా బిడ్డ వాడి పిల్ల ఉన్న బిడ్డ అరవంతి పూబంతి సేవంతన్న పేరు పెట్టుకోని
ఆ
భర్త చేతు లోపల వెళ్ళి అవ్వ ముగ్గురు పిల్లల పెట్టంగా అంటున్నది నాదా, ఎల్ల వీడు కాని వీడు లోపల మీకు వీడు వాసిపోతున్నా, పిల్లల్ని చూసుకుంటున్నాదా, కనుడు నా వంతు వంచిన సాధకుడు నీ వంతు కావాలి, పిల్లల్ని వేడు కాని పోషించలేక నువ్వు బాధపడుకున్నాదా, బాధపడవేడు కానీ పిల్లల్ని వేడు కానీ పెంచి పెద్ద చెయ్యలేక ఇళ్ళ బాధ తట్టుకోలేక నాద నువ్వు మారు పెళ్లి ఆడకు నాదా, పరాయి ఆడసీను నాద నువ్వు మారు పెళ్లి ఆడకయ్యా, ఒకవేళ వేడు మారు పెళ్లి వాడినట్టు ఉంటున్నాదా, అచ్చిందాని కాళ్ళ కింద సచ్చిందాని పిల్లలు అంటారయ్యా, నా పిల్లల్ని ఉంచుద్దు సంపుద్దునాద, నువ్వు మారు లగ్గం ఆడకని చెప్పినాదా. ఏడేడు మేడల కింద పిరికెడు బండారు తీసుకొచ్చింది, భర్త చేతి లోపల వచ్చి చేస్తున్నది. నాకు విల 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 కొట్టుకొని భర్త పాదాల కడ ప్రాణాలు విడిసింది ఈ చంద్రమతి దేవి.
గప్పుడైనా గాని కనతల్లి ఏనాడు చంద్రావతి దేవి భర్త చేతి లోపల పెట్టిందమ్మా. 21 దినము నాడు పెట్టుకున్న పేరు ఇవల్ల నేనే పెట్టుకుంటున్నది. పెద్దోడు వరమంతి రాజు, చిన్నోడు పూబంతి రాజన్న పేరు పెట్టింది. చెల్లె పేరు సేవంతి దేవన్న పేరు పెట్టినా అమ్మా. ముగ్గురు పిల్లగళ్ళ పేరు పెట్టుకొని భర్త చేతిలో పెట్టి ఇద్దర్ల జీవనం ఇడిచింది
తలకాయ వస్తుంది. తలకాయ
రామా.
నేను ఇట్లా అంగే వరకు తలకాయ పడుతుంది.
విల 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 ఎప్పుడు జీవనం ఇడిచిందో రాజు తిపతి బగుచ్చుకుంటున్నాడు.
అంతకు తలకాయ వస్తుంది.
దేవి నువ్వు పాపాన భార్యము గాని దేవి, తతిమ్మ సమయములో ఫలనకు నువ్వు తల్లివమ్మా.
ఫోటోలు
నిన్ను కట్టుకున్న దోతులు దేవి నేను ఒక్కనాడు విండుకోలే, నా భర్తల 10 మందిలో తిరుగుతాడా అని చెప్పి తెల్లంగా మల్లె మొగ్గలోల దోతి అంగీలు విండి దేవి నా చేతిలో పెట్టినవమ్మా.
నా ఫోన్ తెపో, నా ఫోన్ తెపో, నా ఫోన్ తీసుకో. నీదా? ఇదోలు ఇది
ఇవల్ల ఈ రోజు నీ ప్రాణానికి నువ్వు వెళ్ళిపోయి నీ నెత్తి మీద గంపదేవి నా నెత్తి మీద పెట్టిపోతున్నాయే బామా. విల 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 రాజు కప్రతిపతి గుద్దుకుంటున్నాడా రమా. దేవి బామా నన్ను విడలాడి వెళ్ళిపోతివా దేవి. శరణు వర గల్లు కోట శివశంభుని గుళ్ళ కాడ మాట చెప్పి మాయామైతివా ఓ బామా నువ్వు. ఈడు గాని ఇడులోనా ఇంత చిన్న వయసులోన నన్ను వదిలి వెళ్ళిపోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లా కాడ మరేపి మాయామైతివా ఓ బామానివో. నువ్వు ఈడుగాని ఈడులోనా ఇది చిన్న వయసులోనా ఏ రాజ్యం వెళ్ళిపోతివే.
మనము ఇద్దరము తినేటి బంగారి కంచముల ఒక్కనే తిను మంటివా ఓ బామ నువ్వు.
ఫోన్ నా ఫోన్ చెప్పు.
ఓ ఒక్కన్ని తినానైతి ఒంటరిగా బతకానైతి నన్నే కది వేసి పోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లా కాడ మారేపి మాయామైతివా ఓ బామానివో. నువ్వు ఈడుగాని ఈడులోనా ఇది చిన్న వయసులోనా ఏ రాజ్యం వెళ్ళిపోతివే.
మనము ఇద్దరము చూసేటి గాలిలు టడ్డాములు ఒక్కళ్ళే చూడు వంటివా ఓ బామ నువ్వు. నేను ఒక్కడిని చూడనైతి ఒంటరిగా బతకానైతి నన్నే కది వేసి పోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లా కాడ మడేసి మాయామైతివా ఓ బామానివో. నువ్వు ఈడుగాని ఈడులోనా ఇది చిన్న వయసులోనా ఏ రాజ్యం వెళ్ళిపోతివే.
ఏ నా ఫోన్ తెప్ప అమ్మ అమ్మని పేరు
అయ్యో ఇద్దరు కొడుకులా గాని ఒక్క బిడ్డను గాని నువ్వే బిడ్డను కత్తివే ఓ బామ నువ్వు.
అమ్మది బిర్యానీ
ఇది గాని ఇటుతోన ఇంత చిన్న వయసుదోన నన్ను వదిలి వెళ్ళి పోతివా.
ఆమె చెప్తే
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లా కాడ మాయపి మాయామైతివా ఓ బామానివో.
చెప్తాను కదా. చెప్పాలి చెప్తే ఆమె కథలు చెప్తుంది. ఆ కథ కూడా వస్తుంది. చెప్పిదాన్ని.
నువ్వు ఈడుగాని ఈడులోనా ఇది చిన్న వయసులోనా ఏ రాజ్యం వెళ్ళిపోతివే.
ఆమె పెద్ద కథ ఆమె కూడా చదివింది.
ఇతరము ఉండేటి రామగిరి కేలాలల్లా రామంట మేడాలల్లా ఒక్కనే ఉండు వంటివా ఓ బామ నువ్వు. ఒక్కన్ని ఉండానైతి ఒంటరిగా బతకానైతి నన్నే కది వేసి పోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లా కాడ మాయపి మాయామైతివా ఓ బామానివో. నువ్వు ఈడుగాని ఈడులోనా ఇది చిన్న వయసులోనా ఏ రాజ్యం వెళ్ళిపోతివా.
కల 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 యువరాజు కప్పులు భార్య మీద పడి గుచ్చుకుంటున్నాడమ్మా. మరి ఎవరాల సచ్చిన తీరు ఆగదంటారు, వండిన కుండ ఆగదంటారు, ఎక్కిన పొద్దు ఆగదంటారా?
మంచిగా చూస్తుర్రు మహేష్ ఇట్లా అందరు.
సావు వార్త ముందుగా నేనేస్తాట.
మహేష్ ఇట్లా చూస్తుర్రు అన్న.
పట్నం లోపల ప్రజల వారికి నాగిరి కమరలు కుమ్మరులు అద్దలు మేలు చాలు గౌండలు కూర్మలు గొల్లలు దొరదొరసాలు ఏ కాని ఎలమలు గడ్డాల కాపులు కమ్మాయిలు మొదల కంకెర కంకెర విజాలు ముక్కిన గవేరు తుర్కలు.
ఇక ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది. మళ్ళీ వస్తా కుట్టు.
మరి వదిరాజులు ముదిరాజులు యాదవ రాజుల కాచేరు ఊరికచ్చిన ఒరే కొడుక రాజు చచ్చిపోయిందని తిబు గుద్దుకుంటున్నారు. తల్లులాల ఆడవాళ్ళకి చూసినవా అమ్మా, జాలారి బండళ్లకు తీసుకుపోతున్నారే అమ్మా. కన్నా తల్లిదండ్రి అటువంటి యొక్క తానము చేపించిరమ్మా.
అలా ఫేసులు కనబడతలేవు.
తల్లికి పసుపు కుంకుమ కలిపిన బియ్యం పోస్తున్నారు కాదు దేవా. పసుపు లోపల పార్వతీదేవి, బియ్యపు లోపల సరస్వతీదేవి, కుంకుమ లోపల లక్ష్మీదేవి.
ఛార్జింగ్ పెట్టిన.
అవి మూడు కలిపితేనే తలవాల బియ్యము, అవి మూడు కలిపితేనే ఒడివాల బియ్యము, అవి మూడు కలిపితేనే ఆడడానికి దింపుడు గల్లము కాడి బియ్యము. ఓలిగంగ ఓడి బియ్యము తల్లికి పోసిండ్రు. రారాజును పాడవంటి యొక్క తల్లిని పాడే లోపల వండబెట్టిరమ్మా. తల్లి ఆడిదాని ముఖము లోపల రెండు కలలాట. మరి లగ్గమై నాడు ఆడిదాని పెళ్లి కల చూడాలంటారు, చచ్చిన్నాడు ముత్తైద ముఖము చూడాలంటారు. భర్త కన్నా ముదుగాలు వచ్చిందో ఈ తల్లి ముత్తైద సాగు వచ్చిందమ్మా. ఆడిది కోరుకునేటి మూడు వరాలుంటాయో. లగ్గము కాని నాడు నా బిడ్డ నీకు లగ్గం చేస్తామంటే ఏ వరము కోరుకుంటది? మొదటి వరము లోపల శ్రీరాములటువంటి భర్త కావాలని కోరుకుంటది.
తీయది.
రెండో వరము లోపల కొడుకు బిడ్డ కావాలని కోరుకుంటది. మూడో వరము లోపల నేను ముత్తైద సాగు కావాలి, నా భర్త కన్న ముదుగాలు కావాలని కోరుకుంటారు. ఎందుకయ్యా ముత్తైద సావంటే చిన్నది కాదు. కోట్ల కుక్కలకో నూట కుక్కలకో వస్తాయి ముత్తైద సావు. ముత్తైద సావు వచ్చినాడు చికల మల్లె పూలు ఉంటాయి, నొట్టి కుంకుమ ఉంటాయి, కాలకు పెట్టెలుంటాయి, చేతులుండే గాజులుంటాయి, మెడ లోపల నల్ల ఊతలుంటాయో. యా తల్లి ముత్తైద సావు కోరుకున్నదమ్మా. భర్త కన్నా ముదుగాలు ఎప్పుడు తల్లి ముత్తైద సావు వచ్చిందో ఆ తల్లిని పాడలమంటవి. బేగరయ్య వచ్చిండో ఈ రెండు నిలువులు వచ్చిండు, వారు అడ్డపు కట్టెలు వచ్చిన పాడలు కడుతున్నారు. అదే అమ్మా కన్న తల్లి పాడ లోపల వండబెట్టిరి రమా.
అప్పుడు పాడల్లా పట్టుకొని ఎప్పుడైతే తీసుకుపోతున్నారో తల్లి గర్భం నుంచి ధనము చూడే పండు ఎల్లి పొంగ ఏ మానవునికేమి ఎంటరాదు. కోట్ల ధనము కొంపలుంటది. తూర్పు వడంగా కాట్ల పెట్టినాడు కాని గవ్వ మన ఇంపడరాదు. పునరాతి మరణం పునరాతి చరణం. ఈ సచ్చినోనికి పుట్టుక తప్పది, పుట్టినోనికి సావు తప్పది. నాలుగొత్తుల భోగం నరం మీద పుండు వచ్చినప్పుడు అందరితో సుఖంగా ఉండు, లేకపోతే ఈ పంతమంది అంటారు. ఆ పాడల్లా పట్టుకొని ఓరి నీరజనామిదిగో కమలలన గోపాల బాల నీరజనామిదిగో.
నిరజనామిదిగో కమలాల గోపాల బాల నిరజనామిదిగో
అయ్యో నీరజనామిదిగో కమలలన గోపాల బాల.
కమలాల గోపాల బాల నిరజనామిదిగో.
అయ్యో ఆడగట్టి పాడగట్టి పాడల వంటబెట్టి
అరగట్టి పాడగట్టి పాడల్లా వండబెట్టి
నలుగురు ఎత్తుకొని ఎంతమంది మొత్తుకొంగా,
నలుగురు ఎత్తుకొంగ ఎంతమంది మొత్తుకొంగ
నలుగురు ఎత్తుకొని ఎంతమంది మొత్తుకొంగా,
నలుగురు ఎత్తుకొని ఎంతమంది మొత్తుకొంగ
అయ్యో కొడుకు వండిన కూడు పిండాక కులపాలు,
కొడుకు వండిన కూడు పిండాక కులపాలు
ఇంట్లో మంచముంటే ఇతరులు కులపాలు,
ఫోన్ పెట్టు గిడ లైట్ పెట్టు.
ఇంటమంతాముంటే ఇతరుల కులపాలు
మీద కప్పిన బట్ట మేటి బేకరి పాలు,
మీద కప్పిన బట్ట మేటి సాగరి పాలు
ఆడికెళ్ళి పాడలైనా ఎక్కడల్లా పెట్టినారు.
దీని గిడ
నిరజనామిదిగో కమలాల గోపాల బాల నిరజనామిదిగో.
వాళ్ళు ఆడికెళ్ళి పాడలైనా పాడళ్ళు లావట్టి
అరే పాడైనా పాడలు లావటి
ఊరెళ్ళి తను వంగ ఊరంతా చిన్నవాయే,
ఊరెల్లి తనవన్న ఊరంతా చిన్నవాయే
గలిమెల్లి తను వంగ గలమంతా చిన్నవాయే,
గలవెల్లి తనవన్న గలవంతా చిన్నవాయే
వాడెళ్ళి తను వంగ వాడంతా చిన్నవాయే.
వాడెల్లి తలవన్న వాడంతా చిన్నవాయే.
కాకాల గడ్డ కోయి వాళ్ళన్న వచ్చినారా.
నిరజనామిదిగో కమలాల గోపాల బాల నిరజనామిదిగో.
అలనాడు పుట్టిందో ఆనవాయితీ చెప్పుడు గల్లబకాడ కన్న తల్లిని దించి రోయి నడుముకున్న బియ్యము తీసరు. నాలుగు దిక్కుల్లా నాలుగు బియ్యము గింజలేసురమ్మా.
గిదా అడుగు.
ఫినిష్ వస్తానా?